ఛత్తీస్గఢ్ అడవుల్లో ఏం జరుగుతోంది? సుక్మా ఎన్కౌంటర్ తర్వాత వాళ్ళ స్ట్రాటజీ ఏమిటి? వరుస దాడులతో హడలెత్తిస్తున్న మావోయిస్టులు కేడర్ పటిష్టం చేసుకునే దిశగా స్పెషల్ ప్రోగ్రాం ప్లాన్ చేస్తున్నారా? NTVకి చిక్కిన కొన్ని వీడియోలు చూస్తే అవుననే అనిపిస్తోంది.
ఛత్తీస్గఢ్ అడవుల్లో మావోయిస్టులు శిక్షణ శిబిరాలు నడిపిస్తున్నారు. పెద్ద సంఖ్యలో ఇక్కడ ట్రైనింగ్ క్యాంపులు నడుస్తున్నట్లు వీడియోలు చూస్తే స్పష్టమవుతోంది. మావోయిస్టుల రిక్రూట్మెంట్ పూర్తిగా తగ్గిపోయిందని పోలీసు వర్గాలు చెప్తున్నాయి. కానీ ఈ క్యాంపులు చూస్తే అలా కనిపించటం లేదు. ఛత్తీస్గఢ్ అడవులు కేంద్రంగా జరుగుతున్న ట్రైనింగ్ క్యాంపుల్లో చేరిన వారికి పది వారాల పాటు శిక్షణ ఇస్తున్నట్లు సమాచారం. పోలీస్ కమాండో ట్రైనింగ్ స్థాయిలో శిక్షణ ఇస్తున్నట్లు తెలుస్తోంది. ట్రైనింగ్లో పాస్ అయిన వారినే పార్టీలో నియమించుకుంటున్నారు. ఇక పోలీస్ దాడులను ఎలా ఎదుర్కోవాలి, దాడుల నుంచి ఎలా తప్పించుకోవాలో ఇక్కడ నేర్పిస్తున్నారు. ఆయుధాలు ప్రయోగించడంపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు. మొత్తానికి అధునాతన శిక్షణపై మావోయిస్టులు ఫోకస్ చేశారు. సెంట్రల్ కమిటీ సభ్యుడి నేతృత్వంలో ఈ ట్రైనింగ్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. పక్కా షెల్టర్ జోన్లో మావోయిస్టుల ట్రైనింగ్ కార్యక్రమం కొనసాగుతోంది. దుర్భేద్యమైన జనధన సర్కార్ ఏరియాలో ఈ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఇక ఆదివాసీల్లో పోలీసులంటే భయం పోగొట్టేందుకు మావోయిస్టులు ప్రజా